సార్, ఇది RAYACHOTI మండలం మాసాపేట గ్రామము, survey survey number one twenty three. ఇది జాఫర్ బైగ్ అమీర్ బైగ్ వాళ్ళది. వీళ్ళు వచ్చి నాకు డ్రైవర్స్ సార్. వీళ్ళు ఈ ప్లేస్ అమ్ముతా అంటే సరే నేను దీన్ని వెరిఫై చేసి చూస్తే వీళ్ళు కోర్టు ఆర్డర్ ప్రకారం వీళ్ళకే వచ్చింది. తర్వాత నేను జేసీ గారిని అప్రోచ్ అయ్యి జేసీ గారి దగ్గర పెడితే ఐఏఎస్ ఆఫీసర్ జాయింట్ కలెక్టర్ గారు ఆయన అది చూసి తర్వాత ఎంఆర్ఓ గారికి రెఫర్ చేస్తే ఎంఆర్ఓ గారు ఈ సర్వే నెంబర్ పైన వీళ్ళదే అని వీళ్ళ పైన ఆన్లైన్ చేసి సర్వే చేయమని సర్వేర్ గారికి చెప్తే సర్వేర్ గారు ఐదో నెల ఇరవై రెండో తేదీ మేము చలానా కట్టినాము. ఆరో నెల పద్దెనిమిదో తేదీ మధ్యాహ్నం మూడు నలభైకి అతను వస్తానని మమ్మల్ని వెయిట్ చేపించి రాలేదు. మళ్ళీ ఏంటి సార్ మీరు రాలేదు అంటే ఆయనకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయంట సార్, నేను రాలేను అన్నారు. సరే మీరు రాలేనప్పుడు మాకు ఎందుకు రాలేదు రాసివ్వండి అని అడిగినా నేను, ఫలానా దానికి రాసివ్వండి అని. ఆయన మీరు వెయిట్ చేయండి అంటే సరే వెయిట్ చేసినాం, వన్ మంత్ వెయిట్ చేసినాం సార్, ఏమీ కాలేదు. ఆ తర్వాత సిఐ గారి దగ్గర మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని ఈ ప్లేస్లో వీళ్ళు వీళ్ళకి సంబంధించిన వీళ్ళ అక్కగారు వస్తున్నారు, ఆమె పేరు షాహీనా బేగము. వీళ్ళందరూ కలిపి ఏ సంవత్సరంలో అమ్మింది, రెండు వేల పదకొండులో మబ్బాషాకి అమ్మేసినారు.
రెండు వేల పదకొండు మేడం.
వీళ్ళ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు చేరి డాక్యుమెంట్ నెంబర్ అంతా ఉంది. అమ్మేసిన తర్వాత వీళ్ళ అన్నదమ్ములు మళ్ళా ఇదే ప్లేస్ కొన్నారు, ఎనభై సెంట్లు ముగ్గురు అన్నదమ్ములు కొన్నారు. కొనిన తర్వాత మళ్ళా వీళ్ళకు ఏదో అవసరాలకు తొమ్మిది సెంట్లు ఆ పక్కన అమ్మినారు.
అమ్మినాం.
అమ్మితే ఆ తొమ్మిది సెంట్లు మళ్ళా ఆమె షాహీనా బేగము ఇతరుల ద్వారా కొనింది. కొని మళ్ళీ ఎవరికి అమ్మింది. ఆమె కొన్న భూమి, ఆమె అమ్మిన భూమి, ఆమె ఫోటో పెట్టి వేలుముద్ర వేసి అమ్మినటువంటి భూమి మళ్ళా నాదే అని వస్తుంది. కానీ యాక్చువల్గా ఆమెకు కూడా వన్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో ల్యాండ్ ఉంది. కానీ ఆమె షెడ్యూల్ ప్రకారము ఆమెకు గ్రామనత్తం పక్కన, తూర్పు గ్రామనత్తం ఆమె షెడ్యూల్, అదొచ్చి మసీదు పక్కన స్టార్ట్ అవుతుంది. వీళ్ళ షెడ్యూల్ ప్రకారం వీళ్ళ ప్లేస్ ఇదే. నేను దీనిపైన అమౌంట్ అంతా పెట్టి వీళ్ళ దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నా. సుమారు వీళ్ళని బెదిరిస్తాంది ఆమె రాజకీయ నాయకుల ద్వారా, రెండు కోట్లు ఇస్తే వదులుతాం లేకపోతే లేదని. ఇదే నా న్యాయము. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఎవరి జాగా అయినా ఇంకొకరు వచ్చినారంటే వాళ్ళను ఊరికే వదిలిపెట్టము అనే మాట అన్నారు. అదే లోకేష్ బాబు గారు ఏమన్నారు, ఇంకోరు జాగాలోకి ఇంకొకరు వచ్చినారంటే వాళ్ళపైన ఉక్కుపాదం మోపుతామన్నారు. ఇదేనా వాళ్ళకి న్యాయం జరగడము? దీనిపైన యాక్షన్ తీసుకొని వీళ్ళకి న్యాయం చేయండి. దీని ద్వారా నేను కూడా నష్టపోతున్నాను. ఎంతో అమౌంట్ ఏమయ్యా అగ్రిమెంట్ చేసుకున్నాను సార్. ఇదంతా యాక్చువల్గా జెన్యూను. ఏ ఆఫీసర్ అయితే వీళ్ళకి లేదు అంటారో వాళ్ళు ఎందుకు లేదు రాసివ్వమనండి. ఎవరైనా సరే దీనికి రాజకీయ గూండాలు అడ్డుపడి వాళ్ళను సపోర్ట్ చేసి ఈడొక్క రాయి నాటుతా అంటే రా రా నాటనీయకుండా రాళ్ళు రప్పలు తెచ్చి కొట్టడము. నేను సెల్ ఫోన్ పట్టుకొని ఇట్లా పట్టుకొని నిలబడుకున్నా, సెల్ ఫోన్ లాక్కునేస్తాడు అబ్బాయి. కనీసం నా సెల్లు చూసుకోండి, ఎవరిది నేను రికార్డు చేయను, వీడియో కూడా తీయను. జనరల్గా ఇట్లా చేతిలో ఎవరైనా పట్టుకుంటాం కదా, అంతే, పెరుక్కునేస్తాడు. మిమ్మల్ని మేడం అని పిలుస్తున్నా అనేసి అని ఇంకా ఏదో వర్డ్ ఏమంటావు మేడం లేకపోతే అనే లోపల వాడు గమ్మునైపోయాడు. షాహీనా బేగం కొడుకు ఒక అబ్యూజ్డ్ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటున్నారు వీళ్ళు వీళ్ళు లేడీస్ను మగవాళ్ళు మాట్లాడుతున్నారు సార్. ఆ విధంగా ఉండే దీంట్లో దీంట్లో న్యాయం మీరు చేయండి. ఈ రాజకీయ గూండాల ద్వారా అన్యాక్రాంతమైపోతుంది. వీళ్ళకి సంబంధించిన భూమి ఇంకొకరు, ఇది ఉక్కుపాదం మోపుతామన్నారు కదా మన లోకేష్ బాబు గారు, ఈడ వాళ్ళపైన ఉక్కుపాదం మోపి వీళ్ళకి న్యాయం చేయాలి సార్. అదే మాకు కావాల్సింది సార్. నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ హ్యూమన్ రైట్స్లో నేషనల్ వైస్ చైర్మన్. మా మేడం గారు డాక్టర్ జ్ఞానసుందరి మేడం, ఉన్నం జ్ఞానసుందరి మేడం గారు, విజయవాడ. నేను తిరుపతి సార్. యాక్చువల్లీ జనరల్గా ఈయన నాకు డ్రైవింగ్ వర్క్ చేస్తా అంటాడు. ఈ ప్లేస్ నేను అమ్ముకోవాలి మేడం, కొంచెం తగరారులో ఉందంటే ఏం తగరారు అని అన్ని వెరిఫికేషన్ చేసుకున్నా నీట్గా, రైట్ రాయల్గా వీల్దే సార్. ఇది చూస్తే ప్లేస్ అంతా కూడా ఖాళీగా ఉంది, ఏమీ ప్రాబ్లం లేదని అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అగ్రిమెంట్ కూడా నేను జనవరిలో చేసుకున్నాను సార్. జనవరి నుంచి ఆ తర్వాత ఫిబ్రవరి మార్చిలో జేసీ గారి దగ్గర పోయి ఆయన ద్వారా మేము ఆయన ఆర్డర్ ఇస్తే ఎంఆర్ఓ దగ్గర పోయి ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి సర్వే సర్వే వల్ల ఇది డిలే అవుతుంది సార్. సర్వేర్ గారు రాజకీయ గూండాలకు భయపడుతున్నాడు. ఈమె షాహీనా బేగం వీళ్ళ అన్నదమ్ముల్ని ఇబ్బంది పెడుతూ అందరి ద్వారా వీళ్ళకి చెప్తున్నంట సార్, టూ క్రోర్స్ ఇస్తే గానీ మిమ్మల్ని వదలను అని. ఎవరినో పంపించి కొట్టించడము అంతా జరిగింది ఏదేదో. ఇవన్నీ వద్దు, నేను అగ్రిమెంట్ చేసుకున్నా, రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తారు వీళ్ళు. కాకపోతే ఈ ల్యాండ్ లేక వస్తా అంటే గూండాలు వచ్చేస్తా అన్నారు. ఆ గూండాలు రాకుండా మాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ద్వారా మాకు న్యాయం జరగాలంతే. ఏదో ఉక్కుపాదం వాళ్ళపైన మోపమనండి, అది చేయాల.
మీ పేరు మీ పేరు ఏం పేరు మేడం?
నా పేరు సుజాత రాణి సార్.
नामा मालूम नहीं भाई।
సార్ పేర్లు అయితే నాకు తెలియదు సార్, సర్వేర్ సార్ చెప్పినారు.
సర్వర్ ఫోన్ కరుకో బోలింగ సార్.
తెలుగులో చెప్పు.
సర్వేర్కు ఫోన్ చేసి చెప్పినారంటే ఆడిపోతే నీకు బాగుండదని. ఒక రోజంతా సర్వే ఊళ్ళో లేకుండా వెళ్ళిపోయినాడు సార్. ఏం సార్ మాకు భూమి మీద మూడు మూడు నలభై నుంచి ఈడ వెయిటింగ్లో ఉన్నాను.
మేము ఫోన్లు చేసినా ఎత్తారు సార్ ఉండే. ఈరోజు ఆయనకు మేము వాట్సాప్లో పెట్టడం జరిగింది సార్. ఏమంటే పోలీస్ స్టేషన్లో మేము పెట్టినటువంటి కంప్లైంట్ ఇది, ఇదే స్కెచ్ కూడా మొత్తం ఆయనకు పెట్టి, సార్ మీరు రాలేదు, లైసెన్స్డ్ సర్వేర్ ద్వారా మేము సర్వే చేయించుకొని ఈ ఒక్క స్కెచ్ చేసుకున్నాం. ఈ స్కెచ్ ఫాల్ట్ అని చూపిండి వచ్చి, లేదు దీంట్లో ఉన్న మ్యాటర్ ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది, లింక్ బై లింక్ ఉంది, ప్రతి ఒక్కటి ఏదైనా ఆమె షాహీనా బేగం వాదన ఎలాంటి పరిస్థితుల్లో ఆమె తప్పుడు పనులు చేసింది ఇవంతా కూడా రాసినాం సార్. లాస్ట్లో గమనిక ఉంది చూడండి, ఈ గమనిక ద్వారా స్కెచ్ సార్ ఇది. స్కెచ్ గమనించండి. స్కెచ్లో షాహీనా బేగం ఎక్కడుంది, జాఫర్ జాఫర్ బేగ్ వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు అమ్మిన తొమ్మిది సెంట్లు ఈమె షాహీనా కొనింది కదా, ఎందుకు కొనాలా? ఆమెదైతే ఆ మళ్ళా ఎందుకు కొంటుంది సార్? అది ఎవరైతే నేను కూడా మళ్ళా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను సార్. వెళ్ళి సార్ మీ అనుచరుల వల్ల ఎఫెక్టివ్గా ఉంది, మాకు ఇబ్బంది పెడుతున్నారు అంటే, నా పేరు చెప్తే అదెంత నమ్మనమ్మా, నా పేరు చెప్పుకుంటారని నాకు సంబంధం లేదు, మీరు ఎస్పీ దగ్గర పోయినా నేను కావాలంటే మీకు రెఫర్ చేస్తా అన్నారు. కానీ మళ్ళా వాళ్ళ పిఏ గారు నేను మాట్లాడతానన్నారు, ఆయన ఫోన్ చేస్తే ఎత్తాడు, లేదు సర్వేర్ ఫోన్ చేసినా ఎత్తాడు, ఎంఆర్ఓ సార్ కూడా రెస్పాండ్ లేదు సార్. అంటే దీని వెనుక టీడీపీ రాజకీయ నాయకులు ఉన్నారు సార్, అది విషయం. ఇంకెవరున్నారు సార్ ఇప్పుడు ఈడ పొజిషన్లో ఎవరున్నారు రాజకీయంగా? వాళ్ళే కదా సార్. వాళ్ళే అన్యాయం చేస్తే ఎట్లా సార్? ఒకటే న్యాయం. కానీ ఇక్కడ టీడీపీ నాయకుల వల్ల కబ్జా అవుతాను సార్ భూమి, టీడీపీ నాయకులే సార్ వాళ్ళు.